Telangana లో అమలు చేయనున్న ఆరు గ్యారంటీలకు రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్పారు. ఈ పథకాలకు విధి విధానాలను త్వరలోనే వెల్లడిస్తామని, ప్రస్తుతానికి తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నట్టు స్పష్టం చేశారు. కొత్త రేషన్ కార్డులకు, రైతు బంధుకు కూడా ఇక్కడే దరఖాస్తులు తీసుకోబోతున్నట్లు తెలిపారు. రేషన్ కార్డు ఉన్నవారి అర్హతల ఆధారంగా దరఖాస్తు తీసుకుంటామని మంత్రి క్లారిటీ ఇచ్చారు. పథకాలకు సంబంధించి దరఖాస్తుకు సమయం తక్కువగా ఉన్నందున ఆందోళన చెందొద్దని ప్రజలకు మంత్రి పొంగులేటి సూచించారు. ఇది చివరి అవకాశం కాదని నిరంతర ప్రక్రియగా పేర్కొన్నారు. రద్దీ ఎక్కువగా ఉండి దరఖాస్తు చేసుకోలేని వారి నుంచి తర్వాత దరఖాస్తు తీసుకుంటామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి వారి అర్హతను బట్టి చిత్తశుద్ధితో దరఖాస్తు తీసుకుంటామని తెలిపారు. ప్రజాపాలనలో భాగంగా ప్రతి గ్రామం, వార్డు, డివిజన్, పట్టణాల్లో అధికారులతో సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. అధికారుల బృందం ప్రతిరోజు రెండు గ్రామాలను సందర్శిస్తుంది. గ్రామాలు, తండాలు, అనుబంధ గ్రామాల్లోకి వెళ్లి దరఖాస్తులు తీసుకుంటారు. దరఖాస్తులను రెండు రోజుల ముందే కలెక్టర్ల ద్వారా ఆయా గ్రామాలకు అందజేస్తారు. ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించడానికి ముందు రోజు ఆ గ్రామ పంచాయతీ, మున్సిపల్ వార్డు పరిధిలో దండోరా వేయించి ప్రచారం నిర్వహించాలి. అలాగే మహిళల కోసం ప్రకటించిన పథకాలే ఎక్కువ ఉండటంతో వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. దరఖాస్తులు స్వీకరించడానికి మహిళలకు కనీసం రెండు కౌంటర్లు, పురుషులకు ఒక కౌంటర్ ఏర్పాటు చేయాలని సూచించింది. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వచ్చే దరఖాస్తులన్నింటినీ కంప్యూటర్లో పొందుపరచాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ పంచాయతీ, మున్సిపల్ వార్డు స్థాయిలో స్వీకరించిన దరఖాస్తుల వివరాలను ఏ రోజుకారోజు ప్రిన్సిపల్ సెక్రటరీకి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సమర్పించాలని సూచించింది.